అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. మేము మా గ్రామదేవత సత్యం తల్లి అని మీకు చాలాసార్లు చెప్పానండి వీడియోలోని. అక్కడికైతే వచ్చామండి. అక్కడే లోపల శివాలయం కూడా ఉంది. ఇంకా అందరూ కాయగూరలు అయితే గుచ్చుతున్నారు కదండి. రేపు శుక్రవారం అటండి. శుక్రవారం శాకాంబరి అవతారం అయితే ఉందండి. అమ్మవారిని అలంకరించడానికి కాయగూరలు గుచ్చడానికి అయితే వచ్చాము. మా వంతు ఉడతాబత్తి సాయం అండి, ఏదో ఒకటి అమ్మవారు మా నుంచి ఏదో చేయించుకోవాలని అమ్మవారు అనుకుంటున్నారండి. అందుకనే మేము కదిలి వచ్చాము. నేను మా తోటికోడలు ఇక్కడ దుర్గారని ఉంటారండి. మేము కృష్ణుడు, మాకు ఒక బృందావనం ఉందండి, కృష్ణుడు బృందావనం. ఆ బృందావనం నుంచి మేము వచ్చామటండి. ఇక్కడికి వచ్చాక మా సాయం మేము చేసామండి. ఇక్కడ నేను చూసారు కదండి, మీరు కూడా మీ గుడుల దగ్గర ఏమైనా చిన్న చిన్న సాయాలు ఉంటే కనుక మనకు తోచిన సాయం చేస్తే ఎంతో కొంత పుణ్యం అండి. అంతకంటే మన బిడ్డలకి దక్కుతుంది అవన్నీ. ఇక్కడ నేను క్యారెట్ గుచ్చానండి. వచ్చిన వాళ్ళందరూ కూడా, మగవాళ్ళు కూడా చాలా బాగా గుచ్చండి, చక్కగా పక్కన పెట్టారు అన్నీ. ఇంకా మా గురువుగారు వైఫ్ అంటే మా పంతులు గారు వాళ్ళ వైఫ్ అండి, ప్రమీల గారు లోపటైతే అమ్మవారిని అలంకరించడానికి రెడీ చేస్తున్నారండి. శుక్రవారం చూపిస్తాను.